ఓం నమో నారాయణాయ. ధనస్సు రాశి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాలు, వీరి ఆదాయం, ఖర్చులు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ధనస్సు రాశి వారికి మధ్యస్థం నుండి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. కృషి పెడితే ఫలితాలు వచ్చే సంవత్సరం చాలా బాగా ఉంటుంది. వీరి ఆదాయం సంవత్సరం మొదటి భాగంలో ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్, బోనస్ అవకాశాలు మధ్య చివరి భాగంలో ఉన్నాయి. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు, విదేశీ లేదా దూర ప్రాంత సంబంధాలు లాభాలు కలగవచ్చు. వీరికి అనుకోని లాభాలు, ఇన్సూ ఇన్సూరెన్స్, పాత పెట్టుబడులు వచ్చే సూచనలు. వ్యయం, వీరి ఖర్చు కుటుంబ అవసరాలు, ఇంటి మరమ్మతులకు, వాహన సంబంధ ఖర్చులు పెరిగే అవకాశం. పిల్లల చదువు, నైపుణ్య అభివృద్ధిపై ఖర్చు ఉంటుంది. ఇది భవిష్యత్తుకు మంచిదే. ఆగస్టు అక్టోబర్ మధ్యలో అవసరం లేని ఖర్చులకు జాగ్రత్తగా పెట్టండి. అప్పులు తీసుకోవడం తగ్గిస్తే ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థిక సూచనలు: దీర్ఘకాల పెట్టుబడులు, పిఎఫ్, ఎస్ఐపి, భూమి అనుకూలం. షార్ట్ టర్మ్ స్పెక్యులేషన్స్లో జాగ్రత్త. బడ్జెట్ ప్లాన్ చేసే నడిస్తే సంవత్సరం చివరికి సేవింగ్స్ పెరుగుతాయి. ఈ కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశ్వరాయ.